హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే Meesho నుంచి పర్చేస్ చేసిన మంచి చీరల కలెక్షన్, పట్టు శారీస్ అండి. పట్టు శారీస్, అది కూడా ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఐదు వందల యాభై రూపాయలు. ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ సెవెంటీ రేంజ్ లో ఉన్న చీరలు అనమాట. అద్దరిపోయిన ఈ శారీ కలెక్షన్ చూస్తే అసలు నిజంగా షాక్ అవుతారు, ఇది నిజమా కాదా అని కూడా అనుకుంటారు. ఖచ్చితంగా లింక్ అయితే ఒక్కసారి ఓపెన్ చేస్తారు, ఎందుకంటే ప్రైస్ చెక్ చేయడం కోసమైనా మీరు ఓపెన్ చేస్తారు. అలాంటి చీరలు తీసుకొచ్చా, ఆలస్యం చేయొద్దు, టక్కటక్క చూపించేస్తాను. ఫైవ్ శారీస్ చూపిస్తాను. ఫైవ్ కూడా మనకి అండర్ బడ్జెట్లో ఫైవ్ సెవెంటీ రేంజ్లోనే, ఓకేనా? ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ సెవెంటీ ఆ రేంజ్లో ఉన్నాయి. రెండు రెండు ప్రైజెస్ వేరియేషన్ ఉంది అంతే. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ వీడియో వీడియో చూడడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే డెఫినెట్గా వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన ఫస్ట్ అందమైన చీర చూపించేస్తాను. అది వచ్చేసి ఇది చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. మంచి పింక్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో శారీ. ఈ sari price five hundred and forty rupees. Five hundred and forty కానీ ఫైవ్ హండ్రెడ్ అండ్ సెవెంటీ కానీ అంతేనండి, ఎగ్జాక్ట్ గా అంతే ప్రైస్. నేను ఇప్పుడే ప్రైస్ చూసి వీడియో చేస్తున్నాను. నేను స్క్రీన్ పైన ఫోటో పెడతాను, స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను, చెక్ చేయండి. పైన బోర్డర్ చూస్తే ఇది మనకి ఇది పళ్ళు పాట అనమాట. శారీకి పళ్ళు వచ్చేసి సెమీ పట్టు శారీస్ అండర్ బడ్జెట్ లో మనలో ప్రతి ఒక్కరు ఎఫోర్డ్ చేసే రేంజ్ లో తీసుకొచ్చాను. ఈ రోజు చీరల కలెక్షన్ మాత్రం మిస్ చేసుకోవద్దు, ఒక్కసారి అయితే చెక్ చేయండి. అండ్ నేను మళ్ళీ ఫస్ట్ ఇంట్రడక్షన్ లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు ఒక్కసారి అయితే లింక్ చెక్ చేసే వెళ్తారు, ఎందుకంటే మీకు డౌట్ వస్తుంది ఇది అంత తక్కువ ప్రైజా కాదా అని. సో రియల్లీ అండి, మీరు ఒకసారి లింక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది తక్కువ ప్రైజే, మనకి five forty to five seventy range లో ఉంది ఈ శారీ ప్రైస్. చూడడానికి కట్టుకోవడానికి అంత తక్కువ ప్రైస్ లో అయితే అస్సలు అనిపించదు. అద్భుతమైన చీర అండి, స్మూత్ గా ఉంది. ప్లేట్స్ పెట్టుకున్న ఎక్కడా మనకి స్టిఫ్ గా అనిపించదు, ఈజీగా కట్టేసుకోవచ్చు. చీర కట్టుకొని రాని వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, అంత బాగుంది. ఇది మనకైనా మదర్స్ అయినా ఎవరైనా కట్టుకోవచ్చు, చాలా బాగుంది శారీ. మీ ఇంటికి వచ్చాక మీరు పర్చేస్ చేస్తే మీ ఇంటికి వచ్చాక కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ ఫీల్ అయిపోతారండి, అంత బాగుంది. బ్యాక్ సైడ్ చూస్తే ఇలా వచ్చింది అండ్ చీరకి ఫ్రంట్ సైడ్ అయితే ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అయితే అద్భుతం, అద్భుతం అంటే అద్భుతం ఉంది. శారీ అయితే మాత్రం మనకి ఇలా అయితే వచ్చింది, ఆల్ ఓవర్ శారీ. అండ్ ఇంకా బ్లౌజ్ చూస్తే మనకి ఇలా వచ్చింది, చాలా బాగుందండి, చక్కగా ఉందన్నమాట. ఎవరైనా వేర్ చేయొచ్చు అండ్ చక్కగా ఈజీగా క్యారీ చేయొచ్చు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అండ్ చాలా అందంగా ఉంది. ఇంకొక విషయం ఏమంటే, ఇన్ కేస్ మీకు శారీలా కాదు అనుకుంటే మీరు పిల్లలకి లంగా జాకెట్లు కూడా కుట్టించవచ్చు. భలే ఉంది తెలుసా, ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంది శారీ ఫ్యాబ్రిక్. మీకు చీర బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి, ఇలా వచ్చింది బ్యాక్ సైడ్. అండ్ ఫ్రంట్ కూడా మీరు డిజైన్ దగ్గర నుండి చూడండి, చాలా బాగా వచ్చింది. మంచి క్వాలిటీ శారీ అండి, డెఫినెట్ గా ట్రై చేయండి. మదర్స్ ఏజ్ వాళ్ళైనా మనమైనా చక్కగా కట్టుకోవచ్చు కంఫర్టబుల్ గా. ఫైవ్ ఫార్టీ రూపీస్కి ఏం శారీస్ వస్తున్నాయి, అది కూడా ఇంత మంచి క్వాలిటీ. నేను ప్రైస్ ఫైవ్ ఫార్టీ అయినా, హండ్రెడ్ అయినా, థౌజండ్ అయినా, టూ థౌజండ్ అయినా ఆ క్వాలిటీకి ఆ ప్రైస్ వర్త్ కాదా అనేది నాకు మెయిన్ ఇంపార్టెంట్. కానీ దీనికి ఇది డబుల్ వర్త్ అని అయితే చెప్తాను. కావాలి అనుకుంటే ట్రై చేయండి, తక్కువ ప్రైస్. మళ్ళీ అవుటర్ స్టాక్ వస్తే నన్ను దిక్కొద్దు, నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ఓకేనా. నెక్స్ట్ శారీ కూడా చూపిస్తాను. నెక్స్ట్ కూడా ఇంకొక అద్భుతమైన చీర. ఇది కూడా ఎంత బాగుందో తెలుసా కలర్ కాంబినేషన్. నాకైతే ఇది కూడా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ అసలు. ఇంకా శారీ వచ్చేసి మనకి ఇలా స్టార్ట్ అయింది. ఇంత మంచి మంచి చీరలు ఇంత అండర్ బడ్జెట్లో ఇచ్చారు. నేను ఎంత సర్చ్ చేసి తీసుకొచ్చానంటే మీ ముందుకి చాలా మంది అడుగుతున్నారు, అక్క అండర్ బడ్జెట్లో మంచి క్వాలిటీ శారీస్ చూపించండి అని. సో పట్టులోనే మనకి సెమీ పట్టు, ఈ ప్రైస్కి దీన్ని పట్టు అని కూడా అనొచ్చు, అంత బాగుందన్నమాట క్వాలిటీ. ప్రైస్ చూడు, పైన చూడండి ప్యాటర్న్ ఇది. ఇక బోర్డర్ చూసినట్టయితే మీకు ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ అయితే చాలా చాలా బాగుంది. కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. ఇంకా చీర వేసుకుంటే ఒక్కసారి చూడొచ్చు మీరు, ఇలాగా శారీ అనేది వేసుకోవచ్చు. వేసుకుంటే మీకు ఇలా కనిపిస్తుంది చూడండి. అసలు ఆ గ్రాండ్నెస్ ఎంత బాగుంది, ఎంత చక్కగా కనిపిస్తుంది అసలు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మెత్తగా ఉందన్నమాట చీర, మీకు ఎలాంటి డౌట్ లేదు. ఫెస్టివ్ శారీస్ అని కూడా చెప్తాను. ఎవరికైనా పెట్టుబడులు పెట్టాలన్నా కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. పర్చేస్ చేశాక మీకు ఎలాంటి ఎంత హ్యాపీ ఫీల్ అవుతారంటే నాకు డెఫినెట్గా మెసేజ్ అయితే చేయడం మర్చిపోద్దు. అంత బాగున్నాయి. ప్రతి చీర కూడా చాలా చక్కగా ముద్దుగా అనిపిస్తున్నాయి. అండ్ పైన బోర్డర్ ఇక చీర మొత్తానికి మనకి ఇలా వచ్చింది. కింద కూడా ప్యాటర్న్ ఇలా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది. సో డెఫినెట్గా మీరు ట్రై చేయాలండి. హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్ శారీస్ అనమాట. మస్ట్ బయింగ్ శారీస్ తప్పకుండా ట్రై చేయాలి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ మీకు ఈ price five forty to five seventy range ఉన్న ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేదు. చూసారా వీళ్ళు మనకి ప్లెయిన్ పార్ట్ ఇవ్వడం వల్ల ప్లేట్స్ అనేవి చాలా రెండు మూడు ప్లేట్స్ తగ్గిపోతే చీరకి అందం కింద కుచ్చులే కదా, ఆ కుచ్చులు ఎక్కువ లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. ఇక్కడ వీళ్ళు ప్లెయిన్ పార్ట్ ఇవ్వలేదు. కొన్ని శారీస్కి డెఫినెట్గా ప్లెయిన్ పార్ట్ ఇచ్చేస్తారు. సో నాకు అందుకనే నేను మీకు మరీ మరీ రికమెండ్ చేస్తున్నాను ఈ శారీస్ని. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, అసలు హైలీ రికమెండెడ్ అనమాట. కింద బోర్డర్ కూడా అద్దరిపోయిందండి చీరకు. అసలు డెఫినెట్గా మీరు కట్టుకోండి. ఈ చీర కట్టుకున్నా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అంటే ప్లేట్స్ దగ్గర ఇబ్బంది పడడము అలాంటి ప్రాబ్లం ఏం లేదు. దీనిని కూడా మీరు చీరలాగా కట్టుకోవచ్చు, లంగా ఓణిలాగా, పిల్లలకి లంగా జాకెట్ లాగా, పట్టు లంగా జాకెట్ లాగా అట్లా కుట్టించుకోవచ్చు. మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. చీర అయితే ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. చక్కగా చక్కటి క్వాలిటీతో మంచి చీరలు అనమాట. సో ట్రై చేసి చూడండి. ఈ బడ్జెట్లో శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు ఇవి ట్రై చేసి చూడండి, ఓకేనా. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా నైస్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మంచి సాఫ్ట్ సిల్క్ శారీ చూపిస్తాను. సాఫ్ట్ సిల్క్ శారీస్ నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ Meeshoలో, ఆల్ టైమ్ అసలు అంత బాగుంటాయి ఎప్పుడు కూడా సాఫ్ట్ సిల్క్ శారీస్. సో ఇది కూడా మనకి five forty to five seventy range లో వచ్చింది. ఇంకా చీరకి ఇక్కడ ఇక్కడ మనకి టెజిల్ ప్యాటర్న్ ఇచ్చారు. వైన్ కలర్ కి ఇట్లాగా సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది అనమాట శారీ అనేది. మొత్తం మనకి సిల్వర్ వీవింగ్ తో వచ్చేసింది.
ఈ సాఫ్ట్ సిల్క్ శారీస్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్, అసలు కట్టుకున్నా కూడా చక్కగా కంఫర్టబుల్గా ఉంటాయి. అండ్ ఇక్కడ బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. వీటిలో ప్రతి చీరలో కూడా ఇంకా వేరే వేరే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నేను గ్రీన్ చూపించాను కదా, దాంట్లో వేరే కలర్ ఉంది. ఇప్పుడు ఈ వైన్ కలర్లో వేరే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో వేరే వేరే కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ట్రై చేయొచ్చు మీకు నచ్చితే కనుక, ఓకేనా. చీర అయితే చాలా బాగుంది, అసలు డెఫినెట్గా ట్రై చేయండి మిస్ చేసుకోకుండా, ఓకేనా. ఆల్ ఓవర్ శారీ అనేది మనకి ఇలానే వస్తుంది. కింద బోర్డర్ అనేది మనకి చక్కగా ఇట్లాగా సిల్వర్ వీవింగ్ తో బోర్డర్ అనేది హైలైట్ చేశారు. ఇంకా శారీ ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్, అసలు చూసారా మీరు ప్లెయిన్ పార్ట్ అనేది ఇవాళ మళ్ళీ చెప్తున్నా. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా ఇచ్చారు, మెత్తగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఫైవ్ ఫార్టీ రూపీస్ అంటే చక్కగా మెత్తగా కంఫర్టబుల్గా ఉండే చీరలు. డెఫినెట్గా మీరు ట్రై చేయాల్సిన శారీ కలెక్షన్ అని కూడా చెప్తాను, మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి చీరలు దొరికినప్పుడు మనం చక్కగా చక్కగా తీసి పెట్టుకొని కూడా ఉంచుకోవచ్చు. ఇంటికి సడన్గా ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి పెట్టినా కూడా కంప్లీట్లీ సాటిస్ఫై అవుతారు వాళ్ళ చీరలతో, ఓకేనా. ఇది మన నెక్స్ట్ శారీ, థర్డ్ శారీ. నేను టోటల్ ఫైవ్ శారీస్ చూపిస్తాను ఈ కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ నావీ బ్లూ. అసలు నేను చూపించిన కలర్స్ కూడా ఒక్కొక్కసారి ఒకసారి చూడండి. ఫస్ట్ పింక్ చూపించాను, తర్వాత డార్క్ గ్రీన్ చూపించాను, తర్వాత వైన్ కలర్, ఇప్పుడు నావీ బ్లూ కలర్. ఒక్కొక్క కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుండే కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, టిష్యూ టైప్ పళ్ళు వచ్చింది. ఇది ఈ శారీకి మెయిన్ కింద బోర్డర్ సూపర్ హైలైట్ చేశారు, చాలా చాలా బాగా హైలైట్ చేశారు. ఇది కూడా ప్రైస్ అరౌండ్ అలానే ఉంది. దీని ప్రైస్ నేను చూడలేదు, నేను ప్రైస్ కూడా దీని ప్రైస్ కూడా ఇంచుమించు అదే ప్రైస్ అండి, ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో ఉంటుంది. ఇది కూడా భలే ఉందన్నమాట, చీర కట్టుకునే చాలా బాగుంటుంది. నావీ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది మదర్స్ ఏజ్ వాళ్ళకి చక్కగా ఉంటుంది, వాళ్ళు కట్టుకుంటే చీరకి ఇంకా అందం వస్తుంది. సో ఇలా అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మనకి ఇట్లా బుట్టీస్ డిజైన్తో వచ్చిందా, అండ్ కింద వచ్చేసి ప్యాటర్న్ ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఎవరికి కావాలన్నా డెఫినెట్గా పర్చేస్ చేయొచ్చు, ఓకేనా. చీర మొత్తం అయితే ఇలా వచ్చింది చూడండి. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది చూడండి. బ్లౌజ్ కూడా వావ్, మనకి ప్లెయిన్ పార్ట్ ఎక్కడ ఇవ్వాలి, నేను ఇదే చెప్తున్నా మీకు పది సార్లు, ఏ చీరకు కూడా మీకు ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేదు. పైన బోర్డర్ చూసినట్టయితే మీకు ఇలా వచ్చింది చూసారా. చీర బ్లౌజ్ మొత్తానికి మనకి ఇదే ప్యాటర్న్ చక్కగా ఇచ్చారనమాట. అండ్ కింద కూడా బోర్డర్ ఇలా ఇచ్చారు. బోర్డర్ మెయిన్ చాలా హైలైట్ అయిందండి ఈ శారీకి మాత్రం, బోర్డర్ సూపర్ హైలైట్ చేశారనమాట. సో ఓవరాల్ గా శారీ అయితే చాలా నైస్ గా ఉంది. ఈ శారీ ఈ శారీ ఏంటంటే మనకి చీర మొత్తం అంతా పట్టు టైప్ కాకుండా ఇక్కడ మనకి కొంచెం కాటన్ బ్లెండ్ టైప్, ఇట్లాగా లెనిన్ కాటన్ టైప్ అలా ఫ్యాబ్రిక్ అనేది ఇచ్చారు. అండ్ ఎడ్జ్ లో చూస్తే మనకి ఇలా ఇచ్చారు, చాలా బాగుంది, చాలా అంటే చాలా నైస్ గా వచ్చింది. ఈ శారీ కూడా మీరు డెఫినెట్ గా ట్రై చేయొచ్చు నచ్చితే, మంచి కలర్ కాంబినేషన్ కదా. అండ్ నెక్స్ట్ చూపించబోయే శారీ కూడా మంచిది చూడండి, ఇలా అయితే వచ్చింది. దీనికి బ్యాక్ ఫినిషింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంది, చాలా బాగుంది, చక్కగా వచ్చింది. హైలీ రికమెండెడ్ శారీ, డెఫినెట్ గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ చూపిస్తాను.
ఇది కూడా మనకి కలర్ కాంబినేషన్ చూసారా, మంచి మెరూన్ కలర్. అన్ని కూడా మంచి కలర్ కాంబినేషన్స్ తీసుకొచ్చాను నేను మీ ముందుకి. శారీ వచ్చేసి మనకి ఇలా స్టార్ట్ అయింది. శారీకి పళ్ళు వచ్చేసి ఇలా బ్లూ షేడ్ లో స్టార్ట్ అయింది. బ్లూ అండ్ గోల్డ్ షేడ్ లో వచ్చింది. Navy blue and gold shade లో వచ్చింది అనమాట శారీ. కింద బోర్డర్ చూస్తే ఇది. ఇంకా చీర మొత్తం ఇలాగా ఆల్ ఓవర్ శారీ చూస్తే మనకి ఇలా maroon colour and gold colour border, maroon colour వచ్చింది చూసారా. అసలు ఈ శారీ అయితే పెద్దవాళ్ళకి బాగుంటుంది, పిల్లలకి లంగా జాకెట్లకి బాగుంటుంది. మీకు అక్కడ ఎలా కనిపిస్తుందో తెలియట్లేదు, రియల్గా అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఈ కలర్ కూడా డార్క్ మెరూన్, మనం బొట్టు పెట్టుకుంటాం చూడండి, ఆ మెరూన్ కలర్ వచ్చింది. ఇదంతా కూడా మనకి ప్యాటర్న్ ఇలా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇట్లాగా చిన్న చిన్న బుట్టీస్, ఇవన్నీ వీవింగ్, థ్రెడ్ వీవింగ్, మీకు ఏది ప్రింట్ కాదు, మొత్తం అంతా థ్రెడ్ వీవింగ్. శారీ అయితే ఇలా వస్తుంది అనమాట, ఇలా కనిపిస్తుంది. నేను చెప్తున్నాను కదా మీకు చీర లాగైనా లేకపోతే పిల్లలకి డ్రెస్సెస్ లాగైనా ఎలా అయినా మీరు డిజైన్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. అండ్ ఇంకా ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇదే డిజైన్ అండి, చూస్తున్నారు కదా. చీర మొత్తం ఇలానే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా డార్క్ బ్లూ కలర్ లో, బ్లూ షేడ్ లో వచ్చింది బ్లౌజ్. ఇంకా చీర కింద ప్యాటర్న్ చూస్తే ఇది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది, చాలా అంటే చాలా నైస్ గా ఉంది. సో ట్రై చేసి చూడండి, ఎవరైనా కావాలి అనుకుంటే డెఫినెట్ గా మిస్ అవ్వద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్, శారీ ప్యాటర్న్ కానీ కలర్ కానీ అంతా కూడా అద్భుతంగా ఉంది. హండ్రెడ్ కాదు two hundred percent highly recommend చేస్తాను, డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన శారీ అనమాట. సో మిస్ ఎందుకు చేసుకోవడం, ట్రై చేసి చూడండి, ఓకేనా. టోటల్ ఫైవ్ శారీస్ చూపించాను. అండ్ ఇంకా ఇప్పుడైతే మన ఈ బడ్జెట్లో చూపించాను, తర్వాత ఇంకొంచెం హై రేంజ్లోని అన్ని రకాల శారీస్, అన్ని రకాల రేంజ్లు అందరినీ దృష్టిలో పెట్టుకొని చీరల కలెక్షన్ అనేది తీసుకురావడం జరుగుతుంది, ఓకేనా. మీకు ఏది నచ్చినా కూడా మీరు ట్రై చేసి చూడండి. నేను వేసుకునే బ్లౌజు Meeshoలో పర్చేస్ చేసింది ఏంటంటే two hundred and thirty forty rupees పడింది. అలా అస్సలు కనిపించట్లేదు, నాకైతే పర్ఫెక్ట్ ఫిట్ అయిపోయింది. థర్టీ సిక్స్ సైజ్ నేను ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా, థర్టీ ఫోర్ కొంచెం టైట్ అనిపించింది, థర్టీ సిక్స్ ఆర్డర్ ప్లేస్ చేసా, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నేను వేసుకున్న ఈ చీర ఇది డోలా శారీ, ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఎయిటీ ఆ రేంజ్లోకి వచ్చిందండి. ఇది కూడా Meeshoలో పర్చేస్ చేసింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసే కలర్ కాంబినేషన్. సో నచ్చితే ట్రై చేయండి. ఈ జ్యువెలరీ Meeshoలోది, ఇది కూడా Meeshoలోది, ఇది ఒక్కటే అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది ప్రస్తుతానికి. సో ఇదన్నమాట. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసేయండి. Thank you for watching. Bye bye.